హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ప్రభుత్వం జూన్ 16 తారీఖు నుంచి ఇప్పటి వరకు 15 ఎకరాల వరకు అయితే జమ చేయడం జరిగింది. ప్రత్యేకంగా అందులో వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ప్రభుత్వం తీసుకురావడం జరిగిందనమాట. ఇది కూడా రెండు విడతల్లో వచ్చేసి మనకు 6,000 రూపాయలు అయితే జమ కావడం జరుగుతుంది. రైతుల వ్యవసాయ కూలీలకు సంబంధించి మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రేపు ఎంతమందికి జమ అయ్యే అవకాశాలు అవుతుంది. దేశవ్యాప్తంగా PM Kisan Samman Nidhi 19 విడత అనేది విడుదల కావడం జరిగింది, రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఇప్పుడు 20 విడత కోసం ఎదురు చూస్తున్నాం. రేపు మనకు వాస్తవానికి PM Kisan డబ్బులు ఎవరెవరికి ముందుగా పడతాయి? సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక PM కిసాన్తో పాటు యాసంగి సీజన్ డబ్బులు అనేది 3.5 ఎకరాల వరకు అయితే రిలీజ్ చేసి ఆబ్దాలు చేయడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పటివరకు 15 ఎకరాలు జమ చేశారని చెప్పారు. అందులో కూడా చాలామందికి ఈ రైతు భరోసా పైసలు అనేది రాలేదని కామెంట్ చేస్తున్నారు. సో వారి పరిస్థితి ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పథకాలు అయితే తీసుకురాబోతున్నారట. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్న చెప్పడం జరిగిందనమాట. నేతలకు సంబంధించి ఏదైతే 1,00,000 రూపాయల వరకు లోన్ తీసుకొని రుణమాఫీ కోసం ఎదురు చూస్తారో వారికి 33 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే సో వారి ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. మాట హామీ ఇచ్చిన మేరకు ఏదైతే నేతన్నలకు రుణమాఫీ 1,00,000 రూపాయలు అయితే జమ చేయడానికి సిద్ధంగా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగిందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. మొట్టమొదటి వచ్చేసి మనకు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే రైతు భరోసా మాదిరిగానే ఎవరికైతే భూమి లేదో వ్యవసాయ కూలీలుగా ఉంటారో వారికి ఏటా కూడా 12,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ఒక విడత వచ్చేసి 6,000 రూపాయలు డైరెక్ట్గా బీబీటీ అంటే డీబీటీ పద్ధతిలో బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. అయితే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఇప్పటివరకు గత ఆర్థిక సంవత్సరంలో 18,180 కోట్ల రూపాయలు అనేది విడతల వారీగా రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి లబ్ధిదారుల ఖాతాలు అంటే ఎవరు అర్హులు ఏంటనేది, అర్హత లబ్ధిదారులు తెలంగాణ శాశ్వత నివాసి అయి ఉండాలి, భూమి లేని వ్యవసాయ కూలీలకు ఉండాలి, అదేవిధంగా ఉపాధి హామీ పథకంలో 20 రోజులు పనిచేసి ఉండాలన్నమాట కార్డు మీద, వారికి మాత్రమే డబ్బులు అనేది పడతాయన్నమాట. సో ఈ పథకం దరఖాస్తు సులభంగా ఉంటుంది కాబట్టి అధికార వెబ్సైట్లో గ్రామ పంచాయతీ కార్యాలయం నుంచి ఫామ్ను పొంది ఆధార్ బ్యాంక్ వివరాలతో సమర్పించవచ్చు అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి మొదటి విడత అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు రెండో విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతాంగానికి సంబంధించి సో ప్రభుత్వం చెప్పినట్లుగానే ఇటీవల కాలంలో రైతులకు ఏదైతే రైతు భరోసా సొమ్ము అనేది 1 ఎకరం నుంచి 15 ఎకరాల వరకు 6 రోజుల్లోనే 1,69,39,000 మందికి 8,744 కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేశామని చెప్పారు. ఇప్పుడు ఇందిరమ్మ భరోసా అనేది వ్యవసాయ కూలీలకు జమ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో జూలై మొదటి వారంలోనే డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. ఇందుకు సంబంధించి అధికారులకు కూడా సో ప్రభుత్వం పూర్తి స్థాయిలో సిద్ధం కావాలని చెప్పేసి అధికారులకు చర్యలు వేగవంతం చేయాలని, గుర్తించిన వారి సంఖ్య వచ్చేసి 4,45,304 మంది అర్హులకు 261 కోట్లు ఆర్థిక సాయం నేరుగా వారి ఖాతాలో అయితే జమ చేయనుందన్నమాట. ఇప్పటి వరకు ఆల్రెడీ జూలై 2, 3 తారీఖు వచ్చినా కూడా డబ్బులు రాలేదన్నమాట. అసలు వ్యవసాయ కూలీలకు డబ్బులు వస్తాయా రాదా అని చెప్పేసి దేనిపైన ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని చెప్పేసి రైతాంగం అయితే కోరుతుందన్నమాట. దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి గొప్ప పెద్ద పథకం కూడా మనకు ఏదైతే PM Kisan అన్నమాట. సో కోట్లాది మంది రైతులకు 20 విడతకు సంబంధించి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనమాట. జూన్ నెల అనేది ముగిసింది, కానీ 20 విడత సమ్మాన్ నిధి డబ్బులు ఇంకా మన ఖాతాలో అయితే జమ కాలేదు. ఇక PM Kisan Yojana తదుపరి విడత ఎప్పుడు వస్తుందని చూడడానికి రైతులు అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి ఏదైతే జూన్ జూలైలో వస్తుందని అందరూ కూడా భావిస్తున్నారు. ఇక తదుపరి 2000 రూపాయలు మొదటి లేదా రెండో వారంలో రైతుల ఖాతాలో బదిలీ చేయబడతాయని చెప్పేసి భావిస్తున్నారు. తదుపరి విడతలో జూలైలో ఖచ్చితంగా మనకు కొన్ని మీడియాల నివేదికలు చెప్తున్న ప్రకారం ఈసారి కూడా ప్రధాని మోడీ కార్యక్రమం కూడా వాయిదా వేయడం విడతల వారీగా చేయవచ్చు అని చెప్పేసి, ఎందుకంటే ప్రతి సంవత్సరం 3 విడతలుగా 6,000 రూపాయలు ఇస్తారు. చివరిది మా ప్రభుత్వం ఏదైతే 19వ విడతకు సంబంధించి ఫిబ్రవరి 24 తేదీ 2025లో బదిలీ చేయడం జరిగిందని చెప్పేసి, PM Kisan సంబంధించి మీకు చాలామందికి 18, 19 విడతల డబ్బులు కూడా రాలేదని చెప్పేసి ఇలా చాలాసార్లు నిలిచిపోయింది. దీనికి ప్రధాన కారణం వచ్చేసి అసంపూర్ణంగా ఈకేవైసీ, బ్యాంక్ వివరాలు లోపం లేదా మొబైల్ నెంబర్ను ఏదైతే అప్డేట్ చేయకపోవడం, ఇలాంటి కొన్ని పొరపాట్ల వల్ల డబ్బులు అనేది రాకుండా ఉన్నాయని చెప్పేసి, అదేవిధంగా ఓటీపీ ఆధార్ ఈకేవైసీ మొబైల్ ఆధార్తో లింక్ చేయబడి ఉంటేనే మనకు ఓటీపీ ఆధార్కు వస్తుందన్నమాట. మీరు ఈకేవైసీ చేసుకోవాలంటే ఈ విధానం. రెండో విధానం వచ్చేసి బయోమెట్రిక్ ఈకేవైసీ అందకపోతే సమీపంలో సిఎస్సి సెంటర్కి వెళ్ళి వేలిముద్రల ద్వారా. సో ఈ రకంగా అయితే మనము ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే నిధులు అనేది జమ చేస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఏదైతే PM Kisan సంబంధించి చాలామంది సంఖ్య తగ్గిపోవడం వల్ల ఇటీవల కాలంలో స్పెషల్ డ్రైవ్ నిర్వహించి కొత్త వారికి కూడా అవకాశం కల్పించడం జరిగింది. PM Kisan సంబంధించి 20 విడత అకౌంట్లో 2000 పడగానే అలర్ట్ అనేది వస్తుంది. మీ మొబైల్ నెంబర్ను ఇలా అప్డేట్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇందుకు సంబంధించి ఈసారి 2000 రూపాయలు డబ్బులు పడేందుకు ముందుగానే రైతులు తమ డాక్యుమెంట్లు, ఇతర వివరాలు అప్డేట్ చేసుకోవాలి. ఓటీపీ ఆధార్ ధృవీకరణ ద్వారా చాలా ముఖ్యం. అందుకే లబ్ధిదారులు రైతులు తమ మొబైల్ నెంబర్ తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి, ఇందుకు సంబంధించి PM Kisan portal లేదా ఆఫ్లైన్లో సిఎస్సి సెంటర్ విజిట్ చేయడం ద్వారా రైతులు తమ ఆ మొబైల్ నంబర్ను ఈజీగా అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. మీ మొబైల్ నంబర్ను పోయినట్లయితే లేదా ప్రస్తుతం యాక్టివ్గా లేకుండా కొత్త నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవాలన్నమాట. ఇంతకీ మొబైల్ నెంబర్ ఎలా అప్డేట్ చేసుకోవాలనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇది అవకాశం అయితే ఉంది కాబట్టి సో సిఎస్సి సెంటర్కి వెళ్ళైనా మనం అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎప్పటి నుంచి మరి వాస్తవానికి PM Kisan నిధులు అనేది ప్రభుత్వం జమ చేయాల్సి అయితే ఉంది. కానీ ఇప్పటివరకు కూడా 2000 రూపాయలు అయితే జమ కాలేదన్నమాట. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది అని చాలా మంది ఎదురు చూస్తున్నారు. రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు డబ్బులు అనేది పడే అవకాశాలు అయితే ఉందన్నమాట PM Kisan. అదేవిధంగా అంటే మోదీ గారి కార్యక్రమాన్ని అయితే అట్టహాసంగా ప్రారంభించబోతున్నట్లు సోషల్ మీడియా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. మరి రేపు పడతాయా పడదా అని చెప్పేసి ఇక PM Kisan సంబంధించి ప్రతి సంవత్సరానికి 6000 రూపాయలు అయితే జమ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతు భరోసా 1 ఎకరం నుంచి 15 ఎకరాల వరకు సాగు చేస్తున్న వారికి మాత్రమే ఇప్పటి వరకు అయితే జమ చేయడం జరిగింది. కొంతమంది టెక్నికల్ ఇష్యూ వల్ల రాలేదన్నమాట. 5 తారీఖు లోపు ఎవరైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు పొందారో వారికి కూడా నిధులు అనేది జమ చేస్తామని ప్రభుత్వం తేల్చేసి చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ చివరి నెల అంటే చివరి వారం రావడం, ఇప్పుడు ఆల్రెడీ జూలై ఫస్ట్ వీక్ అనేది రావడంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కొంతమందికి డబ్బులు అనేది పడుతుంది అనమాట. ఇప్పటి వరకు జమ కాని వారికి, ఏదైతే పెండింగ్ లో ఉన్న వారికి కూడా డబ్బులు అనేది వారి ఖాతాల్లో జమ చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతుంది అనమాట. తాజాగా వచ్చేసి వ్యవసాయ కూలీలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏదైతే ఉపాధి హామీ పథకం ద్వారా 20 రోజులు కరువు పని కింద పనిచేసిన వారు ఎలిజిబుల్ లిస్ట్ ప్రకారం వాస్తవానికి ఇదే జూలై మొదటి వారంలోనే డబ్బులు అనేది జమ చేస్తామని చెప్పారు. ఇది విడతల వారీగా రిలీజ్ చేస్తారా లేదంటే రైతు భరోసా లాగా 9 రోజులు అంటే దీనికి సంబంధించి ఒకే రోజులో రిలీజ్ చేస్తారనేది కూడా ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంటుంది. రేపు ఒకవేళ అప్డేట్ అయిన వెంటనే మీ ఫోన్ లో కూడా మెసేజ్ అయితే వస్తాయన్నమాట. బ్యాంక్ సంబంధించి కొంతమంది పోస్ట్ ఆఫీస్ లో పడుతున్నాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్ లో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.